Welcome to P V R News. Palnadu జిల్లా కలెక్టర్ అరుణబాబు చేతుల మీదుగా ఉత్తమ తహసీల్దార్ గా ప్రశంసా పత్రం అందుకున్న తహసీల్దార్ కిరణ్ కుమార్ ను, అదే విధంగా ఉత్తమ రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా ప్రశంసా పత్రం అందుకున్న అనిల్ కుమార్ ను మాచర్ల రేషన్ డీలర్లు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తున్న తహసీల్దార్ కిరణ్ కుమార్, ఆర్ఐ అనిల్ కుమార్ ను అభినందించారు. అనంతరం ఫోటో ఫ్రేమ్ ను బహుకరించారు. ఈ కార్యక్రమంలో సేల్స్ డిటి భాష, సంబోజు వేణు, పలువురు రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ తహసీల్దార్గా అవార్డు పొందిన మాచర్ల తహసీల్దార్ బి కిరణ్ కుమార్, ఉత్తమ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా అవార్డు పొందిన ఐ అనిల్ కుమార్ను మాచర్ల తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది, రేషన్ డీలర్లు గురువారం కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, కార్యాలయ సిబ్బంది సమిష్టి కృషి వలన ఉత్తమ తహసీల్దార్ అవార్డు వచ్చిందని అన్నారు. అవార్డు ప్రజలకు సేవ చేసేందుకు మరింత బాధ్యతను పెంచిందని వివరించారు. తనను సన్మానించిన కార్యాలయ సిబ్బందికి, రేషన్ డీలర్లకు, ప్రజా సంఘాల నేతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు, వీఆర్ఏలు, సర్వేయర్లు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microTESE, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.